రేణిగుంట మండలం మామండూరులో మామిడి తోటలపై ఆగని ఏనుగుల దాడులు. రేణిగుంట మండలం మామండూరులో ఏనుగుల బీభత్సం అంతా ఇంతా కాదు. గజరాజుల విజృంభణ రైతులను ఆవేదన గురిచేసింది. గత కొద్ది రోజులుగా ఏనుగుల హల్చల్తో రైతులు బెంబేలెత్తిపోతున్నారు. రేణిగుంట మండలం మామండూరులో ఏకంగా 15 ఏనుగుల సంచారంతో గ్రామస్తులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. ఏనుగుల బీభత్సంతో పంట పొలాలు పూర్తిగా ధ్వంసమయ్యాయి. దీనితో మామిడి పంటపై ఆధారపడ్డ రైతులకు సుమారు 60 లక్షలకు పైగా తీవ్ర నష్టం వాటిల్లింది. ఈ సందర్భంగా కుమారస్వామి, ఆదికేశవులు, మిగిలిన రైతులు మాట్లాడుతూ దాదాపు 80 ఎకరాల్లో మామిడి తోటలు ధ్వంసమయ్యాయి. గజరాజుల విహారంపై అటవీశాఖ అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా ఫలితం మాత్రం శూన్యమని మామిడి రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రాత్రి పంటలను ధ్వంసం చేస్తున్న ఏనుగుల నుండి మామిడి చెట్లను రక్షించుకోవడానికి ప్రాణాలకు తెగించి తమ వద్దనున్న బాణాసంచాను పేల్చి రైతులు ఏనుగులను తరిమే ప్రయత్నం చేశారు. అయినా ఎటువంటి లాభం లేకుండా పోయిందని అన్నదాతలు చెప్తున్నారు. పూర్తిగా నష్టపోయిన తమను ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు న్యాయం చేయాలని రైతులు విజ్ఞప్తి చేస్తున్నారు. అటవీ సమీప ప్రాంతంలోని తోటలను ధ్వంసం చేస్తున్నాయి. అధికారులు స్పందించి ఏనుగులను అటవీ ప్రాంతంలోకి పంపించాలని రైతులు కోరుతున్నారు. ఫారెస్ట్ అధికారులు ఇటువైపు కన్నెత్తి కూడా చూడడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఉన్నాడు, ఆడే ఉన్నాడు. రమ్మన్నే రమ్మన్నానులే నేను.
ఇంకా దుద్దు బాగా దుమ్ము దుమ్ము లేకుండా వేసినాం.
ఇది 2 రోజుల ముందు ఇది.
ఇదే ఛానల్నా?
Garuda TV.
ఏ.
నీ అమ్మ శుద్ధంగా మనిషి కూడా ఇటు నరకడవా చెట్టునే శుద్ధంగా ఇచ్చిన కరెక్ట్గా నాలుగు నాలుగు నాలుగే నాలుగు మళ్ళీ పెట్టున్నది అదే నాలుగు మళ్ళీ పెట్టిండాదే. ఇప్పుడు అటా చూస్తాను ఏరుకు వచ్చేవారి ఓ అమ్మ ఆట ఇటు పరిగెత్తాలి అప్పుడు.
మాది మామండూరు గ్రామం. మాకు సుమారు ఇక్కడ సన్నకారు రైతులు, మొత్తం సన్నకారు రైతులే. ఒక రైతుకు ఒక ఎకరా 1.5 ఎకరా ఉన్న రైతులు మొత్తం 80 ఎకరాల భూమి మొత్తం తోట ఉంది ఇక్కడ. ఈ 80 ఎకరాల్లో మొత్తం అన్ని 80 ప్రతి రైతు దాంట్లో నష్టపరిహారం అయితే ఫుల్గా ఏనుగులు వచ్చి ఇప్పుడు ఒక 3 రోజుల నుంచి పూర్తిగా ధ్వంసం చేసినాయి. ఇంత ముందుకు మేము ఫారెస్ట్ అధికారులకు 2-3 మాటలు పోయి అర్జీ మార్గంలో కూడా డిఓపో గారికి ఇచ్చినాము, తెలిపినాం. బౌండరీ కాలువ ఉంది, అక్కడక్కడ పూడికలు పూడున్నాయి, ఆ పూడికలు తీస్తే చాలు ఏనుగులు రావు, మాకు నష్టం జరగదని కూడా చెప్పినాము. కానీ పూర్తిగా ఫారెస్ట్ అధికారులు ఇంతవరకు పట్టించుకోవాలా. ఇప్పుడు 3 రోజుల నుంచి ఇంత బాధపడుతూ ఉంటే ఏ ఒక్క ఫారెస్ట్ అధికారి గారు వచ్చి వీటిని చూసి ఏమి రైతులు ఏం బాధలు పడి ఎంత పోయింది అనేది ఇంతవరకు అంచనా గారు వేయలేకుండా పూసినారు. తిరిగి మాకు రైతులకి మామిడి రైతులకంతా కలిసి మాకు ఆ బౌండరీ కాలువ తవ్వించి దాని ఒక్క చేస్తే మా మామిడికాయ రైతులంతా ఏనుగులు రాకుండా కాపాడుకొని మా రైతాంగం బాగుంటుందని మీడియా మిత్రుల ద్వారా మేమందరం తెలియజేస్తున్నాం అధికారులకి.
అన్న, ఇప్పుడు మీకు ఎంత నష్టం జరిగింది?
ఇక్కడ మాకు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళే బోర్ వేసింది. ఇక్కడ 10 ఎకరాలకు ఒక బోర్ లెక్కనేసి లాస్ట్ వేసినారు. 10 ఆ బోరు హ్యాండ్ బోర్లో నీళ్లు కొట్టి చెట్లంతా పెంచినాం. ఇప్పుడైతే పూర్తిగా అయితే పట్టించుకోవాలి. ఇప్పుడు వచ్చి మా తిరిగి ఎలాంటి లేకుండా చేతికొచ్చిన పంట అంతా ఇంకొక 10-15 రోజుల్లో మొత్తం కోసం ఒక్క 80 ఎకరాలంటే లక్షల్లోనే నష్టం జరుగుండదు. ప్రతి రైతుకి మాకు ఒక్కొక్క రైతుకి ఎట్టొచ్చినా 1.5 లక్ష అట్టు వస్తుంది. వచ్చేటప్పుడు ఈ పని చేసి ఏనుగులు ధ్వంసం చేసి రైతాంగం చాలా నష్టపోయింది.
ఇప్పుడు
రైతులంతా కలిసి ఈ 3 రోజుల్లోనే ఒక 60-70 లక్షల దాకా నష్టపోసినాం రైతులంతా కలిసి ఇక్కడ అని మేము మీడియా తరఫున అధికారులకు తెలియజేయటం జరుగుతున్నది.
ఇంకో చెప్పనా?
నేను ఆదికేశవులు, మాది మామండూరు. మా ఊర్లో కనీసం 150 ఎకరాలు ఉన్నాయి. అయినా కానీ ఏనుగులు రోజు వచ్చి దాడి చేస్తాయి. ఎవరు పట్టించుకునే నాదిడే లేదు. చేతికొచ్చిన పంట అంతా నాశనం చేస్తున్నాయి. కాబట్టి ఫారెస్ట్ వాళ్ళు పట్టించుకోవాలి లేదు. మీడియా ద్వారా మేము తెలియజేస్తూ ఈ విన్నపం ఇస్తున్నాం.